హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము sankranthi muggulu వేస్తున్నామండి. ఈ ముగ్గు చాలా చిన్న ముగ్గు అండి. అపార్ట్మెంట్ వాళ్ళు అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇది ఎలా వేయాలో చూపిస్తాను. ఇది ఏడు చుక్కల ముగ్గు అండి. ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు, అంటే ఏడు చుక్కలు పెట్టుకొని ఒకటి వచ్చే వరకు ఇది సరి చుక్కేనండి. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ ఏడు చుక్కలు ఉన్నాయి కదండి, అది ఇలాగా లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. అంటే ఆ చుక్కలు కలుపుకుంటూ కాదు, చుక్కలు పైగా పైన ఇలాగా ఇలాగా ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. దాని కింద కూడా ఇలాగా, అంటే ఇక్కడ ఎడ్జ్ని ఇలా జాయిన్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ ఈ చుక్కల దగ్గర ఇలా గీసుకుందాం, ఇలా గీసుకోవాలి. ఇక్కడ చెరుగడ్డకి ఇలాగా పెట్టుకుందాం ఇలాగా. ఇప్పుడు ఇక్కడ కింద ఉన్న చుక్కలతో మనం లోటస్ ఫ్లవర్ గీసుకుందాము. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఈ చుక్క దగ్గర నుంచి ఈ చుక్కకి ఇలా గీసుకోవాలి ఇలాగా. మధ్యలో ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా, మళ్ళీ ఇలాగా లోపల ఉన్న డాట్ని ఇలా పెట్టుకుందాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చుక్కలు కలుపుకుంటూ ఇలాగ ఒక పెట్టెలు తీసుకోవాలి. రెండు చుక్కలు కలుపుకుంటూ ఇలా ఒక కరువు ఇచ్చుకొని ఇక్కడికి పెట్టుకోవాలి. మళ్ళీ ఇది కూడా ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి ఇక్కడ, అంతే. ఇలాగా ఇక్కడ కూడా ఇలాగా, అంతే అండి. లోటస్ ఫ్లవర్ గీయటం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పైన ఉన్న చుక్కలతో ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ పొంగల్ కుండ గీద్దాము. ఇదిగోండి, ఇక్కడ ఈ రెండు చుక్కలకి ఇలా పెట్టుకుని ఇలా గీసుకున్నాము, ఒక కుండలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టుకుందాం. ఇక్కడ నుంచి ఒక చిన్న కర్వ్ ఇచ్చుకుందాం కుండకి ఇలాగా. ఇక్కడ ఇక్కడ ఈ కుండకి డిజైన్ ఇద్దాం ఇలాగా.
ఇక్కడ కూడా కొంచెం ఇలా ఇద్దాం. ఇక్కడ పొంగల్లాగా ఇలాగ పెట్టుకుందాం. ఇప్పుడు పొంగల్ కుండ అయిపోయింది కదా. ఇక్కడ ఉన్న చుక్కలతో ఇలాగా ధాన్యంని గీద్దాం. ఇదిగోండి, ఇలాగా ఇలాగా రెండు వేద్దాం. ఒక చుక్కకి ఇలా కలుపుకుందాం, ఇంకో చుక్క లేకపోయినా మళ్ళీ ఇలా గీద్దాం. ఇలా పెట్టుకుందాం. ఇలాగా గీసుకుంటే చూడటానికి బాగుంటుంది. అంతే అండి. ఇటువైపు కూడా ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇలాగా ఇలాగా గీసుకోవాలి రెండు వైపులా. మళ్ళీ ఇంకోటి కూడా అంతే అండి, ముగ్గు గీయటం అయిపోయింది. ఎలా ఉందండి ముగ్గు? బాగుంది కదా, సింపుల్గా వేసుకున్నాం కదా. దీనికి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. రంగులు వేసాక ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఈ ముగ్గుకు రంగులు వేసాను. ఎలా ఉందని చూడటానికి చాలా బాగుంది కదండి ఈ ముగ్గు. ఈ ముగ్గు కనుక నచ్చితే మీకు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.